నమస్తే, నేను రఫీ. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ టీటీడీపీలోకి రాజాసింగ్ వెళ్తున్నారా? ఇప్పుడు దీనిపైనే డిస్కషన్ జరుగుతుంది. ఎందుకంటే రీసెంట్గానే రాజాసింగ్ రాజీనామా చేశారు. స్పీకర్ కూడా ఆమోదించాలని ఆయన కోరుతూ ఉన్నారు. అంటే ఎంత సివియారిటీ ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. రాజాసింగ్ బీజేపీకి ఎందుకు రాజీనామా చేశారు అనే వాదన అయితే ఒకటి తెర మీదకి వస్తుంది. దానిపైన రకరకాల వాదనలు కూడా వినిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం ముఖ్యంగా ఒకటి మాట్లాడుకోవాలి. శ్రీరాముడికి పరమ భక్తుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆంజనేయుడు. ఆయన గుండె కోసి చూపిస్తే శ్రీరాముడు కనిపిస్తాడు అంటారు. అటువంటిది బీజేపీలో అంటే శ్రీరాముని నమ్మిన పార్టీ, హిందుత్వాన్ని నమ్మిన పార్టీలో అంత విధేయుడిగా ఆంజనేయుడి పాత్ర పోషిస్తూ ఉన్నారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. అయితే రాజాసింగ్ ఎందుకు హట్ అయ్యారు? అటువంటి వ్యక్తి, ఎంతో పార్టీకి విధేయతగా ఉండే వ్యక్తి, అంటే చాలా సందర్భాల్లో ఆయన పార్టీ మార్క్ దాటి వెళ్తూ ఉంటారు. కానీ ఇలాగుంటేనే కరెక్ట్ అని ఆయన సమర్థించుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. అయినా కూడా ఈరోజు అప్పట్లో శ్రీరాముడి మీద అంటే పరమభక్తుడైన ఆంజనేయుడు ఎలాగైతే శ్రీరాముడి మీద యుద్ధం చేశాడో, ఈరోజు హిందుత్వాన్ని అలాగే శ్రీరాముని నమ్మే పార్టీ బీజేపీ మీద పరమభక్తుడైన రాజాసింగ్ యుద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముందుగా శాసనసభ పక్ష నేతగా నాకు కావాలని చెప్పి రాజాసింగ్ అడగటం, దానికి అధిష్టానం ఓకే చేయకపోవటం, తర్వాత బీజేపీ అధ్యక్షుడి పదవన్నా ఇస్తారా అని రాజాసింగ్ ఆశించడం, అయినా కూడా మొండి చేయి చూపించడం మనం చూసాం. రీసెంట్గానే ఎన్ రామచంద్రరావుని బీజేపీ టీబీజేపీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు, అదంతా మనం చూసాము. దానికి హట్టైన రాజాసింగ్ రాజీనామా చేసిన పరిస్థితి. నేను దేంట్లో తక్కువ, మూడుసార్లు గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్నాను, ఎన్నో సందర్భాల్లో పార్టీకి విధేయతగా ఉన్నాను, పార్టీ ప్రతి కార్యక్రమాలని కూడా నేనే దగ్గరుండి అన్నీ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను, ఎవరూ చేయకపోయినా అనేది ఆయన వర్షన్. దాంతోపాటు మరో అంశం ఏంటంటే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాదు అని ఆయన కుండబద్దలు కొడుతున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే కిషన్ రెడ్డి అంటే ఆయన పడట్లేదు. అది వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకు పడట్లేదా ఏంటా, కిషన్ రెడ్డికి అలాగే రాజాసింగ్కి మధ్య ఎందుకు గ్యాప్ వచ్చింది అనేది కూడా తెలియాల్సి ఉంది. దాని గురించి మనకి సంబంధం లేని అంశం, అలాగే అది అప్రస్తుతం. అయితే ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా కిషన్ రెడ్డి ఉన్న రోజులు తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాదు అనేది ప్రధానంగా రాజాసింగ్ ఆరోపిస్తున్న మాట. సరే, ఇప్పుడు రాజాసింగ్ ఏ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అనే అంశం చర్చకు వస్తూ ఉంది. రాజాసింగ్ కొంతమంది ఏంటంటే కాంగ్రెస్లోకి వెళ్తారని, కాదు రాజాసింగ్ బీఆర్ఎస్లోకి వెళ్తారని. కానీ రాజాసింగ్ అనూహ్యంగా ప్రెస్ మీట్లో ఒకటే చెప్పారు, నేను బీఆర్ఎస్కి వెళ్ళను, అలాగే కాంగ్రెస్కి వెళ్ళనని ఆయన క్లియర్గా చెప్పేశారు. ఎందుకు అంటే అవి రెండూ కూడా హిందుత్వాన్ని ప్రోత్సహించవు అనేది ఆయన ప్రధానంగా చెప్తున్న మాట. ఇక్కడ మనం ఒక అంశాన్ని గమనించాలి. రాజాసింగ్ చంద్రబాబు నాయుడుతో టచ్లో ఉన్నారు. రాబోయే రా రోజుల్లో టీటీడీపీ పగ్గాలు రాజాసింగ్ తీసుకోబోతున్నారు అని రకరకాల వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇందులో వాస్తవం ఎంతుందో కానీ రాజాసింగ్ టీటీడీపీ పగ్గాలు తీసుకుంటే గనక ఖచ్చితంగా మరోసారి టీటీడీపీ పుంజుకునే అవకాశం ఉంది అనే వాదన అయితే వినిపిస్తూ ఉంది. టీటీడీపీ రెండు కమిటీస్ వేశారు, మళ్ళీ యాక్టివ్ చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు భావిస్తున్న పరిస్థితి. దాంట్లో భాగంగానే చాలా సమావేశాలు కూడా చంద్రబాబు నాయుడు నిర్వహించడం జరిగింది. ఎవరిని అధ్యక్షుడిగా పెట్టాలి, ఎవరి ఆధ్వర్యంలో పార్టీని మళ్ళీ బలోపేతం చేసి మళ్ళీ తెలంగాణలోకి అధికారంలోకి రావాలి అనే దిశగా కూడా చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. అయితే ప్రస్తుతం రాజాసింగ్ రాజీనామా చేస్తున్నారు కాబట్టి రాజాసింగ్ టీటీడీపీలోకి వెళ్తారు, టీటీడీపీ పగ్గాలు చేపట్టే అవకాశం ఉంది అనే వాదన అయితే వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్డీఏలో ప్రధాన పక్షంగా ఉంది టీడీపీ, దాంతోపాటు చంద్రబాబు నాయుడికి మంచి నేమ్ ఉంది మోడీ దగ్గర, అవన్నీ అంశాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు రాజాసింగ్ బాగా నమ్మిన పార్టీ, ఎందుకంటే రాజాసింగ్ బీజేపీలో ఒకవైపు మోడీని, అమిత్ షాని, యోగి ఆదిత్యనాథ్ ఈ నాయకులందరినీ కూడా బాగా ఇష్టపడతారు ఆయన. ఆ నాయకుల మీద ఎవరైనా విమర్శలు చేస్తే వెంటనే మీడియా ముందుకొచ్చి ఆయన గళం వినిపించిన సందర్భాలు మనం చాలా చూసాం. సో అటువంటి నాయకుడితో, అంతే ఇతను ఎవరైతే ఇష్టపడతాడో ఆ నాయకులతో బాగా సఖ్యతగా ఉండే చంద్రబాబు నాయుడు ప్రస్తుతం టీటీడీపీని బలోపేతం చేయాలని ఆలోచిస్తున్నారు కాబట్టి ఒకవేళ ఆ పార్టీలోకి వెళ్తే ఆయనకి భవిష్యత్తు ఉంటుంది అనే ఆలోచన కూడా చేస్తున్నట్టు రాజాసింగ్ కొన్ని ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇందులో వాస్తవం ఎంత ఉందో తెలియాల్సి ఉంది. చూద్దామని నేను రాజీనామా చేశాను, అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది. అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అని ఆయన చెప్పాడు అంటే ఖచ్చితంగా పార్టీ వేరే పార్టీలోకి వెళ్ళడం లేదు రాజాసింగ్, కేవలం ఆయన ఏంటంటే అలిగి రాజీనామా చేశారు, దానికి సంబంధించి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది తెలిసింది. మరి ఆయన అదే పార్టీలో కొనసాగుతారా లేకపోతే టీటీడీపీతో చంద్రబాబుతో కలిసి నడుస్తాడా అనేది కూడా తెలియాల్సి ఉంది. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. ఒకవేళ మనం అనుకున్నట్టే ఊహాగానాలు వినిపిస్తున్నట్టే టీటీడీపీతో కనుక రాజాసింగ్ నడిచినట్టయితే ఎలా ఉండే అవకాశం ఉంది? దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.